ఉపాధ్యాయ MLC ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ ఉపాధ్యాయ MLC ఎన్నికల ఇగో అశోక్ కుమార్ సారు నిలబడుతుండు. అయితే టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో ఇవాళ ఉపాధ్యాయులు అందరు కలిసి విలేకరుల సమావేశం నెరవేర్చారు. ఆ సమావేశంలో అశోక్ కుమార్ సార్ను గెలిపించాలని చెప్పి అన్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూసేద్దామా?
శంకర్ బాబు, శంకర్ బాబా, ఈ శంకర్ అంటారు అట్లా అంటారు. ఇంట్రడ్యూస్ చేసి ఒకటి రెండు విషయాలు చెప్పు.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన ఉద్యమాభివందనాలు. గత 10 ఏళ్లుగా రాష్ట్ర పాలకులు విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి విధ్వంసానికి గురి చేసినటువంటి సందర్భంలో కరీంనగర్ నియోజకవర్గం నుండి MLCగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఈ ప్రాంతం యొక్క, ఈ రాష్ట్రం యొక్క ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలను పట్టించుకోకుండా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ యొక్క కండువా కప్పుకొని ఆ పార్టీలకు ఏజెంట్లుగా ఆ పార్టీల ఎజెండాను మోసుకుపోయారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు కానీ ఉపాధ్యాయుల సమస్యలు కానీ కనీసం పరిష్కరించేటువంటి వైపుగా ప్రయత్నించలేదు. ఏనాడు కూడా అసెంబ్లీలో సంక్షేమం కోసమో, ఇలా యూనివర్సిటీల ప్రతిపత్తి స్వయం ప్రతిపత్తి కాపాడుకోవడం కోసమో, ప్రైవేటైజేషన్ను కార్పొరేటీకరణను వ్యతిరేకించడం కోసమో వాళ్ళు ఆలోచించరనేటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు, లెక్చరర్లు, యూనివర్సిటీ మేధావులు గమనించి ఇవాళ ఉపాధ్యాయ రంగం మీద, విద్యారంగం మీద అవగాహన ఉన్నటువంటి, మన కోసం కొట్లాడేటువంటి ఒక ఉపాధ్యాయ ఉద్యమ సంస్థల నుంచి ఎదిగొచ్చినటువంటి రాష్ట్ర నాయకునిగా పనిచేసినటువంటి వై అశోక్ కుమార్కు మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని, ధన రాజకీయాలను ఓడించండి, ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు వై అశోక్ కుమార్ను గెలిపించండి అని ఉపాధ్యాయులకు పిలుపునిస్తా ఉన్నాం. ఇలా పెద్ద ఎత్తున పాఠశాలల్లో, కళాశాలల్లో, యూనివర్సిటీలలో చర్చ జరుగుతూ ఉన్నది. ఇవాళ ఒక మార్పు కోసం ఉపాధ్యాయులు ఆలోచిస్తున్నారు. అశోక్ కుమార్ గారి గెలుపు ఇవాళ మొదటి ప్రాధాన్యత ఓటుతోటే గెలిచేటువంటి పరిస్థితులు చాలా సుదీర్ఘంగా కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈ మేరకు ఇవాళ మేము కూడా వివిధ పాఠశాలల్లో, కళాశాలలలో చాలా తీవ్రంగా మా రాష్ట్ర నాయకత్వాలు, మా కార్యకర్తలు, మాకు మద్దతు ఇస్తున్నటువంటి సంఘాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇవాళ మేము గెలుస్తున్నాం అనేటువంటిది ఇవాళ పత్రికలు, ఇతరత్ర సామాజిక మాధ్యమాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయులారా, ఇవాళ అశోక్ కుమార్ మొదటి ప్రాధాన్యత ఓటుతోటే గెలిచేలా ఒక మార్పు కోసం, రేపటి ప్రజాతంత్ర విద్యా విధానం కోసం మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మిత్రులు పెద్దలు అశోక్ కుమార్ గారు ఈసారి MLC ఉపాధ్యాయ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తరుణం ఫెడరేషన్ సంఘాలుగా, అలాగే యుఎస్పిసిలో భాగస్వామ్య సంఘంగా, డిటిఎఫ్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉపాధ్యాయుల యొక్క సమస్యలు కానీ, విద్యారంగం యొక్క సమస్యలు కానీ అవి ఇందాక చూసినటువంటి ఎమ్మెల్సీ వ్యవస్థలో ఉపాధ్యాయులు ఎవరు కూడా 10 సంవత్సరాలుగా ఏ నాయకులు కూడా అసెంబ్లీలో కానీ బయట కూడా ఎక్కడ చెప్పినట్టు దాఖలాలు లేవు. విద్యారంగంలో తెలంగాణ ఏర్పడితే ఇంకా ముందుకు పోతాం అనుకుంటే 10 ఏళ్ళు వెనుకపోయినటువంటి సందర్భం ఉంది. ఒక డిఏలు ఇప్పించుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి సందర్భంలో ఇంకా మళ్ళీ మేము ఎమ్మెల్సీగా ఇంకా విద్యారంగంలో చేస్తామంటే వాళ్ళు చేసేది ఏముండదు అనేటువంటిది అందరికీ అర్థమైపోయింది ఇప్పటికే. కాబట్టి మరి పెద్దలు అశోక్ కుమార్ గారిని గెలిపించడానికి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే 36 సంవత్సరాలుగా విద్యారంగంలో అన్ని పట్ల అవగాహన ఉంది, తర్వాత జేఏసీలో కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి ఏ వ్యాపకాలు లేకుండా కేవలం ఉపాధ్యాయుల సమస్యలు, విద్యారంగ సమస్యల పట్లనే తన యొక్క వైఖరి ఉంటుందనేటువంటి విషయం కూడా స్పష్టంగా తెలియజేసినందున అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. టీటీఎఫ్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా అందరూ ఆ వైపు ఆలోచించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు భోగ రమేష్. నేను టీపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. TS UTF, DTF, BTF, SC ST మరియు ఇతర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరుస్తున్నటువంటి టీపీటీఎఫ్ అభ్యర్థి వై అశోక్ కుమార్ను గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఇవాళ మన ముందున్నది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఒకవైపు కార్పొరేట్ విద్యా వ్యాపారులు, మరొక వైపు రియల్ ఎస్టేట్ దందాలు చేసేటువంటి వ్యాపారులు, ఇంకొక వైపు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఇప్పటి వరకు 6 సంవత్సరాల కాలంలో ఎలాంటి ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు కావచ్చు, విద్యారంగ అభివృద్ధి కొరకు కావచ్చు పాటుపడినటువంటి ఒక వ్యక్తులు ఒకవైపు వస్తున్న సందర్భంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఇవాళ ఫెడరేషన్ సంఘాల పక్షాన, ఉపాధ్యాయ సంఘాల పక్షాన, అధ్యాపక సంఘాల పక్షాన ఒక ప్రత్యామ్నాయ శక్తిగా వస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క బీసీ అభ్యర్థి వై అశోక్ కుమార్ గారిని గెలిపించుకోవడం ద్వారా ఉపాధ్యాయులుగా మనల్ని మనం గెలుద్దామని చెప్పి, తద్వారా ఉపాధ్యాయుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకుందామని చెప్పి, ధనస్వామ్య రాజకీయాలను ఓడిద్దాం, ప్రజాస్వామ్యయుతంగా ఉపాధ్యాయ ఉద్యమాలు చేసేటువంటి నాయకులను ఎన్నుకుందామనే స్లోగన్తో వస్తున్నటువంటి అశోక్ కుమార్ గారిని అందరూ కూడా ఆదరించి, ఆలోచించి పెద్దల సభకు, శాసన మండలికి పంపాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ అప్పీల్ చేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
నా పేరు వై అశోక్ కుమార్. పాత్రికేయ మిత్రులందరికీ వందనాలు. నేను ఉపాధ్యాయుడిగా, గెస్టెడ్ హెడ్ మాస్టర్గా 36 సంవత్సరాలు పనిచేశాను. ఉపాధ్యాయ సంఘం ఏపీటీఎఫ్లో ప్రాథమిక స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా పనిచేశాను. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అది టీపీటీఎఫ్గా మారింది. ఆ సంస్థకు రాష్ట్ర అధ్యక్షుడిగా 2 పర్యాయాలు పనిచేశాను. తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేశాను.
విద్యావంతుల వేదికలో పనిచేశాను. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ జేఏసీ మెదక్ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను. వీటన్నిటి అనుభవం వల్ల విద్యారంగం పూర్తి స్థాయిలో నాకు అవగాహన వచ్చింది. అలాగే ఉపాధ్యాయుల, అధ్యాపకుల సమస్యలు, వివిధ మేనేజ్మెంట్లలో ఉపాధ్యాయులు అలాగే విద్యార్థుల యొక్క సమస్యలు ఎట్లా ఉన్నాయో నాకు అర్థమైంది. అదే సమయంలో విద్యావంతుల వేదిక, తెలంగాణ జేఏసీలో పనిచేయడం వల్ల వివిధ సామాజిక వర్గాలు ఏ రకంగా పేదరికంలో ఉన్నాయి, వాటి అవసర రీత్యా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసము ఉద్యమాలు ఎట్లా చేయాలో వాటికి సంబంధించిన అనుభవం నాకు వచ్చింది. ఇప్పుడు చట్టసభల్లో ఎమ్మెల్యేలు చేసినటువంటి చట్టాలను ఎమ్మెల్సీలు పరిశీలించి ఆమోదించాల్సినటువంటి ఒక పెద్ద అనుభవం కలిగినటువంటి సభలకు మరి అన్ని రంగాల పట్ల అవగాహన ఉన్న వారిని మాత్రమే పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్య కాలంలో దానికి భిన్నంగా డబ్బే ప్రధానంగా అదొక క్వాలిఫికేషన్గా భావించి ఉపాధ్యాయులు ఎంపిక చేసే, అధ్యాపకులు ఎంపిక చేసే ఎమ్మెల్సీకి మరి పార్టీలు కొందరు అభ్యర్థులను డబ్బున్న వాళ్ళని తీసుకొస్తున్నాయి. అట్లాగే సంఘాలు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండి డబ్బులు బాగా గడించిన వాళ్ళను ముందుకు తెస్తూ ఉన్నారు. వాళ్ళని కనుక ఎంపిక చేసినట్టయితే నిజంగా విద్యారంగం యొక్క గోల్ వాళ్ళ ఎజెండాలో ఉండదు. దానివల్ల పేద ప్రజలు అట్లాగే మరి విద్యారంగం నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా విద్యారంగంలో సిపిఎస్ రద్దు, అలాగే వివిధ రకాలైనటువంటి మేనేజ్మెంట్లలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్లో కేజీబీవీల ఉపాధ్యాయులకు కనీస వేతనం ఇప్పించడము, నెల రోజులు వాళ్ళు సమ్మె చేసిన కాలానికి వేతనం ఇప్పించడము, అదే కాకుండా వాళ్ళకు ఒక రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మోడల్ స్కూళ్ళలో 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద వేతనాలు ఇచ్చడము, హిందీ పోస్టు జేఎల్ పోస్టును క్రియేట్ చేయించడము, అదే సమయంలో మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ అన్నింటిలో కూడా మరి వాళ్లకు పనివేళలను మార్పించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటుగా పనిభారం వాళ్ళకు ఎక్కువగా ఉంది. ప్యారిటీ స్కేల్ కూడా ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. జూనియర్ కళాశాలలో విద్యార్థులు లేక కళాశాలలు మూసివేతకు గురవుతున్నటువంటి సందర్భం ఉంది. వాటి పరిరక్షణ కోసం ప్రత్యేకంగా ప్రభుత్వం పైన ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా యూనివర్సిటీలన్నింటినీ ప్రభుత్వం ప్రైవేటీకరణ వైపు తీసుకుపోతున్నది. నూతన విద్యా విధానం తీసుకురావడం ద్వారా కాంకరెన్స్ లిస్టులో ఉన్నటువంటి విద్యను కేవలము కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుపోయే పరిస్థితి ఉన్నది. వీటన్నిటి వల్ల పేద వర్గాల పిల్లలకు మరి న్యాయంగా విద్య అందేటువంటి అవకాశం లేదు.
ఇంతే కాకుండా విద్యారంగానికి బడ్జెట్ కేటాయింపులు గణనీయంగా తగ్గించారు. ఈ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత కనీసం 15% విద్యారంగానికి కేటాయిస్తామని చెప్పినప్పటికీ మరి ఆచరణలో అది చూపలేదు. అందుకని మా ఆర్గనైజేషన్లన్నీ, నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్లు టీపీటీఎఫ్, అట్లాగే టీఎస్యూటీఎఫ్, డిటిఎఫ్, బీటీఎఫ్, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలు, అదే కాకుండా లెక్చరర్స్ యూనియన్స్, అలాగే టెక్నికల్ స్టాఫ్తో కూడినటువంటి పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు, యూనివర్సిటీ అధ్యాపకులు, వీళ్ళంతా కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా కోరేదంతా కూడా పేద ప్రజలకు నాణ్యమైన విద్య అందించాలనే ఒక కేంద్రీకరణతో మాత్రమే పనిచేసే వాళ్ళం. కనుక నాకు గనక చట్టసభలో అవకాశం వస్తే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడము, అందులో పనిచేస్తున్నటువంటి విద్యారంగంలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ఏ సమస్య లేకుండా ఉండడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే విద్యారంగంలో అపసవ్య ధోరణులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ఉదాహరణకు 317 జీవో వచ్చింది. ప్రభుత్వము లో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, లేదా పెద్ద సంఘం అనుకునేటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఆ రోజు దానికి సపోర్ట్ చేయడం వల్ల వేలాది మంది ఉపాధ్యాయులు నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ స్థానికత కోసము తప్పనిసరిగా పోరాటం చేయడానికి నేను కంకణబద్ధుడినై ఉన్నాను. అట్లాగే మరి మెడికల్ రియంబర్స్మెంట్ లాంటి బిల్లులు అంటే చాలా 4,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లున్నాయి. డిఏ విడుదల చేయట్లేదు ప్రభుత్వము. అలాగే పిఆర్సీకి సంబంధించినటువంటిది అట్లాగే పెండింగ్ ఉన్నాయి. వీటన్నిటి కోసము చట్టసభల్లో మాట్లాడడానికి తప్పనిసరిగా నేను పూనుకుంటానని చెప్పి, అదే సమయంలో బీసీ అనే పేరు మీద మరి ఒక పార్టీ కార్పొరేట్ శక్తిని ముందుకు తీసుకొస్తూ ఉన్నది. విద్యా కార్పొరేట్ శక్తి తప్పనిసరిగా మరి వాళ్ళ ఎజెండాలో విద్య ప్రైవేటీకరణ ఉంటుంది తప్ప ప్రభుత్వ విద్య రక్షించడానికి అవకాశాలు ఉండదు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఒక అభ్యర్థిని ముందుకు తెచ్చి గెలిపించుకున్నారు, కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేయట్లేదు. రాష్ట్రాలు రద్దుకు పూనుకున్నప్పటికీ మేము డబ్బులు వెనకకి ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉన్నది. మరి ఇప్పుడు ఈ అభ్యర్థిని గెలిపించినట్టయితే మరి అదే పునరావృతం అవుతుంది. ఆశలు చూపడము, అబద్ధాలు చెప్పడము సరి అయింది కాదు. నేను కూడా ఒక బీసీనే. ఆ బీసీ అయినప్పుడు మరి పేదరికంలో ఉండేటువంటి డబ్బులు పంచలేని బీసీకి, ఒక జ్ఞానం కలిగినటువంటి నిజాయితీగా ఉద్యమాలు చేసినటువంటి బీసీకి మీరు నాకు సపోర్ట్ చేసి గెలిపిస్తే మీ గొంతుకనవుతానని, మీ అందరి సమస్యల కోసము తప్పనిసరిగా చట్టసభల్లో మీ అందరి పక్షాన్ని నిలబడతానని తెలియజేస్తూ, నా సీరియల్ నంబరు 4 ఉంటుంది. దాని పక్కకు అశోక్ కుమార్ వై అనే పేరు ఉంటుంది. ఆ పక్కకు నా ఫోటో ఉంటుంది. పక్కకు ఉన్నటువంటి గడిలో 1 అనే నంబర్ను వేయడం ద్వారా నాకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ నన్ను గెలిపించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.